హలో హాయ్ ఫ్రెండ్స్, ఇందుమతి ద్వారా నిజం తెలుసుకొని షాక్ అయిన ఆదిత్యకి అసలు ఏం నిజం తెలిసింది, ఇందుమతి ఏం చెప్పింది అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. యూట్యూబ్ నుంచి వచ్చిన కొత్త అప్డేట్ అయితే హైప్ అనేది ఉంటుంది కదండి. మీరు లైక్ చేసిన వాళ్ళైతే హైప్ మీద ఒక పాయింట్లు అయితే ఇవ్వండి అండి. వీడియో అయితే కొంచెం సజెషన్లోకి అయితే వెళ్తుంది. మీ సపోర్ట్ అయితే నాకు కావాలండి, ఎంతో ఎంతో అవసరం అండి మీ సపోర్టు. అందుకే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఇంట్లో జరిగే గొడవలన్నిటికీ కారణము ఇందుమతి జీవన అని తెలుసుకున్న తర్వాత ఆనంది అయితే ఇందుమతి దగ్గరికి అయితే చాలా కోపంగా వెళ్ళిపోతుంది. ఆదిత్య గారికి నా మీద ఎంత కోపం రావటానికి కారణం జీవనే కదా, ఆ జీవనకి సలహాలు ఇస్తుంది ఇందుమతి అమ్మగారే కదా. ఇప్పుడు పోయి ఇందుమతి అమ్మగారిని నేను అన్నీ అడిగేస్తాను కడిగేస్తాను అని చెప్పి చాలా ఆవేశంగా వెళ్ళిపోతుంది. ఆదిత్య తన మీద కోపం అంతా పోగొట్టుకొని తనను క్షమించాడేమో అని చెప్పి ఆనంది అయితే ఊహల్లో బతుకుతూ ఉంటుంది. అయితే ఆనంది ఆదిత్య క్షమించడు, క్షమించలేడు అని చెప్పేసి తెలుసుకొని డైరెక్ట్గా అయితే ఇంకా వాళ్ళ జ్యోతమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఇందుమతి గారిని కలవాలి, ఇందమ్మని కలిసి నేను మాట్లాడాలి, జీవనకి ఎందుకు లేనిపోనివన్నీ నూరు పోస్తుంది, ఇందమ్మకి అంతా నిజం తెలిసి ఇలా చేస్తుందా లేకపోతే ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఆలోచిస్తూ ఇంక వెళ్ళిపోతుంది అనమాట ఇందుమతి దగ్గరికి. ఇందమ్మ గారు అని చెప్పేసి గట్టిగా పిలుస్తూ ఉంటే, ఏంటి ఆనంది చాలా నోరు లెగుస్తుంది, ఏమైంది అనగానే, ఎందుకు ఇందమ్మ గారు వేరే వాళ్ళ జీవితాన్ని నాశనం చేయాలని ఎందుకు మీరు ప్రయత్నిస్తున్నారు అనగానే, నేనా ఎవరి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నానే అని చెప్పేసి తెలియనట్టు ఇందుమతి అంటూ ఉంటుంది. ఇంకెందుకు అమ్మగారు నాటకాలు ఆడుతున్నారు, మీరు ఎవరి జీవితాన్ని నాశనం చేయాలో అనుకోవట్లేదా, మీరు ఎవరి జోలు వెళ్ళాలనుకోవట్లేదా అనగానే ఇందుమతి, ఏంటి నువ్వు మాట్లాడేది, నేను ఎవరి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నానంటే జీవనాకి మీరేం చెప్తున్నారు, నన్ను ఆ ఇంట్లో నుంచి బయటికి నెట్టేసే ప్రయత్నం చేయమని చెబుతున్నారు కదా, అయినా కానీ నా మీద ఎందుకమ్మా అంత కక్ష మీకు, నేను జ్యోతమ్మ కూతురునని తెలుసు కూడా ఎందుకు నా మీద ఎంత కుట్ర పన్నుతున్నారు అంటే అని ఇందుమతిని అడుగుతూ ఉంటుంది. ఇందుమతి అయితే, ఏయ్ మొదటి నుంచి నువ్వంటే నాకు చాలా కక్ష, ఎందుకంటే నా మొగుడిని నా పసుపు కుంకాల్ని దూరం చేసింది నువ్వే కదే అని చెప్పేసి ఇంక ఇందుమతి అంటూ ఉంటుంది. అయితే ఇంకా జీవన అయితే ఆ విషయాన్ని దాచిపెడితే ఇక్కడ నా జీవితం నా కాపురమే ఇది అవుతుంది అని చెప్పేసి ఇందుమతికి అయితే జరిగిందంతా విషయం చెప్తుంది. ఆ రోజు అమ్మగారు నేనైతే మీ అదే అయ్యగారిని అయితే ఏం చేయలేదు అమ్మగారు, అయ్యగారికి జరిగిన సంఘటన అయితే ఇది అని చెప్పేసి నిజం చెప్తుంది. నిజం చెప్పడంతో ఇంకొకసారిగా ఇందుమతి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి ఆనంది నువ్వు చెప్పేది నిజమా అంటే, నిజమే నేను చెప్పేది అని చెప్పేసి ఇంకా జీవన గురించి కూడా చెప్తూ ఉంటుంది. మీకు తెలియని విషయం ఇంకొక విషయం చెప్పనా అమ్మగారు, జ్యోతమ్మ కన్నబిడ్డ ఎవరో కాదు నేనని మీకు తెలుసు కదా అనగానే తెలుసు ఆనంది అంటే, మరి తెలిసి కూడా ఎందుకమ్మా మీ ఇంటి బిడ్డకి మీరు అన్యాయం చేస్తున్నారు? అసలు జీవన ఆ ఇంటి వారసురాలు కాదు అని తెలుసు కదా, జీవన ఆ ఇంటి వారసురాలు కాదని తెలిసి కూడా ఎందుకు మీరు జీవనకు సపోర్ట్ చేస్తున్నారు, ఎందుకు నా కాపురాన్ని బయటికి ఈడుస్తున్నారు అనగానే ఇంకా ఇందుమతి తన తప్పు తెలుసుకొని సారీ ఆనంది, సారీ సారీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇప్పుడు మీరు చెప్పాల్సింది సారీ కాదమ్మా, మీరు ఆదిత్య బాబుకి ఫోన్ చేసి నాదేం తప్పు లేదు, దీని అంతటికి కారణం మూలం అంతా జీవన అని చెప్పాలి అని చెప్పేసి ఆనంది అంటూ ఉంటే, తప్పకుండా ఆనంది నీ కాపురం నిలబడుతుందంటే నేనే ఫోన్ చేసి చెప్తాను అనగానే ముందైతే ఈ విషయాలన్నీ సునందాకి ఫోన్ చేసి చెప్తుంది ఇందుమతి. ఆ విషయం వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సునంద. ఏంటి ఇందుమతి నువ్వు చెప్పేది నిజమా అంటే, అవునమ్మా నేను చెప్పేది నిజమే, అంతా నిజమే. జ్యోతి కన్నబిడ్డ ఎవరో కాదు, జీవన కాదమ్మా ఆనంది. చిన్నతనంలోనే తల్లి నుంచి దూరం అయిపోయి మళ్ళీ తల్లికి దగ్గర అయితే ఎక్కడ తల్లికి ప్రాణగండం తన వల్ల వస్తుందని తన స్నేహితురాల్ని తీసుకొచ్చి మా ఇంట్లో పెట్టిందని ఇంకా ఇందుమతి అయితే జరిగిందంతా చెప్తుంది సునందాకి. సునంద ఆ విషయం వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ విషయం నా కొడుకు ఆదిత్యకు కూడా చెప్పు, ఆదిత్యకి నిజం తెలిస్తే కానీ మళ్ళీ ఆనందిని దగ్గరికి తీసుకోడు అని చెప్పి ఇంకా ఇందు చేత అయితే ఫోన్ చేపిస్తుంది. ఆదిత్య హలో ఎవరు అనగానే నేను ఇందుమతినయ్యా అనగానే ఇందుమతి ఎవరు అని ఆదిత్య.